నువ్వెవరవయ్యా? రేపు నువ్వు అండమాన్లో దాక్కుంటావు, అండమాన్లో దాక్కుంటావు, గుర్తు పెట్టుకో. బ్రహ్మానందానికి ఎక్కువ, అలీకి తక్కువ నువ్వు. ఇంకా పోతే ఈయన ఇది మాట్లాడాడు కదా, ఆ? అయ్యా నీకు ఒక్క మాట చెప్తున్నా కావ్య కృష్ణారెడ్డి, అయ్యా నువ్వు నిజంగా నిజంగా కానీ నువ్వు నీ గుండెల మీద చేయి పెట్టుకొని చెప్పు, అసలు నీకు తెలుగుదేశం పార్టీలు పట్టించుకుంటున్నారా? తెలుగుదేశం పార్టీ నాయకులు జిల్లాలో పట్టించుకుంటున్నారా? నువ్వు లోకేష్ బాబు మా చంద్రబాబు నాయుడు అని చెప్తున్నావు కదా, పట్టించుకుంటున్నావా? ఏ నువ్వు ఎమ్మెల్యే అయింది ఓటు చోరుతో, ఓటు దొంగవి నువ్వు. ఈ ఇండియాలోనే ఎక్కడైనా ఓటు చోరీ జరిగిందంటే ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే. నువ్వు ఓటు చోరీ చేసి ఎమ్మెల్యే అయ్యావా? లాస్ట్ ఎమ్మెల్యేలు, ఫస్ట్ ఎమ్మెల్యేలు నువ్వు కూడా మాట్లాడుతున్నావు ఈరోజు. గుర్తు పెట్టుకో కావ్య కృష్ణారెడ్డి, మాలో మాలో తగాదాలు రాజకీయం రాజకీయంగా చేయి, అంతేగాని మాలో మాలో తగాదాలు పెట్టి మా వాళ్ళ మీద మా వాళ్ళతో ప్రెస్ మీట్ పెట్టించి, నీకు దమ్ము ధైర్యం ఉంటే వేరే కులాలతో పెట్టించు, మాలో మాలో పెట్టావా? జెండా వీధికి కోటమిట్టకి ఒక చరిత్ర ఉంది నాయనా, నువ్వు తట్టుకోలేవు, నువ్వు తట్టుకోలేవు ఆ చరిత్ర వింటే. పోయి మీ జిల్లా అధ్యక్షుడు గారికి అడుగు, అబ్దుల్ అజీజ్ భాయ్ అడుగు జెండా వీధి చరిత్ర, కోటమిట్ట చరిత్ర అని. మేము గడ్డాలు వదులుకొని టోపీలు పెట్టుకొని నమాజులు చేసుకుంటున్నాం, ఎందుకంటే అది సంస్కారం కాబట్టి. ఆ చరిత్ర మళ్ళా నువ్వు రిపీట్ చేయబాక, అది మంచి పద్ధతి కాదు కావ్య కృష్ణారెడ్డి, అది మంచి పద్ధతి కాదు. నీకు ఇండియన్ ట్రిబ్యునల్లో, మైనారిటీ ట్రిబ్యునల్లో నీకు కేసు పెట్టి మాలో మాలో ఇబ్బంది పెడుతున్నావు, నీ ఢిల్లీలో తొక్కుతావు, నీకు గుర్తు పెట్టుకో. నువ్వేమనుకుంటున్నావో? ఏమయ్యా నీకంత హేళన ఎమ్మెల్సీ గురించి మాట్లాడటానికా? ఏ నువ్వు చేయరా బీట్రూట్ కి ఎక్కువ చెప్పలేవా? నువ్వు బీట్రూట్ కి ఎక్కువ క్యారెట్ కి తక్కువనే చెప్పలేవా? చెప్పలేవా? ఏమనుకుంటున్నావు? ఇది మంచి సంస్కారం కాదు. మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అయ్యావు నువ్వు, జాక్పాట్ ఓట్ చోరీ చేసి, దానికే నువ్వు కంటిన్యూ చేయి, అంతేగాని నీ ఇష్టానుసారంగా నేను ప్రెస్ మీట్ లో ఏమైనా మాట్లాడతా, నేను ఎమ్మెల్యేని అంటే భీక్కు ఫకీర్ కి తొందర అంటాం మనం, ఏంది ఫకీర్కు భీక్కి జల్దీ అంటాం, అంటే అడుక్కునే వాడికి ఇది ఎక్కువ అని. అది పరిస్థితి అయిపోయింది. నువ్వు ఎమ్మెల్యే అయిపోయావు కాబట్టి ఓట్ చోరీ చేసి.